నా పేరు నేను జెడ్ నుంచి మాట్లాడుతున్నాడు మాకు మూడు సంవత్సరం మూడు నెలల నుండి ఈ స్కూల్లో జరుపుతున్న విషయాల గురించి మాకు డేస్ నుంచి వెళ్తుంది ఈ విషయాల వల్ల సార్లు మాకు సరిగా ఇవ్వలేకపోతున్నారు అండ్ శంకర సార్ రోహిత్ కుమార్ సార్ని నిర్చర్ చేస్తుంది అంతా తప్పు మేము ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి అవుతున్నాం మాకు అట్లా ఏ సార్ లేదు లేని కొన్ని తెలియచి ఎస్సీ ఎస్పీ అనేది స్కూల్ కరాటారు కాబట్టి కావాలి ఇట్లా వేరే స్కూల్ వాళ్ళు కూడా వాళ్ళనే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి అవర్ మేము శంకరయ్య సార్ సస్పెండ్ కావాలి నా పేరు నేను పదవ తరగతి చదువుతున్నాను మా నిూరు స్కూల్లో సార్ ఈ విశేషం ధరణ ఎందుకంటే శంకరయ్య సార్ కుల వివక్ష అనేది ఇస్తున్నాడు రాత్రి ఇంటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి ఇంటికి వచ్చి సంతకాలు పెట్టిస్తున్నాడు ఆ టాపిక్ పేపర్ మారుతుండు ఆ టాపిక్ దేని గురించి ఉన్నది తెలియదు మరి దేని గురించి ఉన్నది తెలియదు సార్ వచ్చేసి మా ఫిజికల్ సైన్స్ చెప్తాడు ఒకవేళ మీ మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది ఒకవేళ ఫెయిల్ అయితే శంకరయ్య సార్ బాధ్యత మరి ఈ సార్ తక్షణం పంపించి వేరే సార్ని తీసుకురావాలి ఇక్కడ ఉన్న గవర్న గవర్నమెంట్ చదువుల మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అయినా డిఓ మేడం అయినా కలెక్టర్ మేడం అయినా ఎంపీలైనా అయినా ఎవరైనా కానీ ఈ పరిష్కారాన్ని సర్ది చేయాలి ఎంటైనా సార్ని పంపించాలి వేరే వేరే సార్ని తీసుకురావాలి ఈ సారు మొత్తం కుల వివక్ష చేస్తుండు అందరితో సంతకాలు పెట్టిస్తుండు రాత్రి పదింటికి తొమ్మిదింటికి ఫోన్ చేస్తుండు ఒక జేబీ అంటుండు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తే దాని మీనింగ్ వేరే వేరే పోతుందా గుడ్ మార్నింగ్ అంటుండు అంటుడు జే జేబీ అని అంటుండు తక్షణం ఈ సారు పంపించి వేరే సార్ నన్ను తీసుకురావాలి మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్ ఉన్నాయి సార్ మా ఒకవేళ ఫెయిల్ అయితే సార్ బాగా చేద్దాం థ్యాంక్ యూ ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి